హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Jayashankar Bhupalpally జిల్లాలో ఉన్న మహదేవ్పూర్ మండలంలోని మహాదేవుని ఆలయం దగ్గరికి వచ్చాము. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, కాళేశ్వరం వచ్చే ప్రతి భక్తుడు మహాదేవ్పూర్ నుండే కాళేశ్వరం వెళ్తారు. సో then ఆ మహదేవ్పూర్లో చారిత్రాత్మక కట్టడమైన మహాదేవుని ఆలయం. ఈ ఆలయం చాళుక్యుల కాలం నాటిది, వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. ఆ దేవాలయంలో ఉన్న శివలింగము ఒక విచిత్రమైనది. దాని మీద ఉన్న లింగం కూడా వేరే రెడ్ కలర్లో ఉంటుంది. సో then ఎన్నో పూజలు, ఎన్నో అభిషేకాలు, ఎన్నో పూజలు అందుకున్న అలాంటి దేవాలయాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో then ఆ ఆలయం లోపలికి వెళ్ళి ఆ ఆలయం యొక్క లోపల ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, అంతేకాకుండా ఆలయంలో ఇంకా ఏంటి ఏమేమి కనిపిస్తాయి, ఎన్ని పిల్లర్లతోటి ఆ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది, మళ్ళీ ఏమేమి పునరుద్ధరించారో దాంట్లో ప్రతి ఒక్క విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దేవాలయం లోపలికి వెళ్దాం పదండి. నమస్కారం అయ్యగారు,
నమస్కారం. దీర్ఘాయుష్మాన్.
మీ పేరేం పేరు అయ్యగారు?
నా పేరు సాలగ్రామ్ శ్రీనివాస్ శర్మ అండి.
ఓకే, ఈ ఆలయం పేరు?
ఈ ఆలయం పేరు మహాదేవాలయం, శివాలయం అంటారు, ఉమామహేశ్వర ఆలయం కూడా అంటారు.
ఓకే, శివాలయం అంటే ఓకే, అంటే ఇది మొత్తానికి కాకతీయ.
పురాతన కాకతీయ రాజుల పరిపాలన అప్పటిదే ఇది.
ఓకే, అంటే దానికన్నా పురాతన దేవాలయం
దానికన్నా పురాతనమైంది కానీ కాకతీయ రాజులు కట్టినని చెప్తారు.
చెప్తారు. Okay, and one more thing ఏంటంటే, మనము ఫస్ట్ దేవాలయం చుట్టూ ఒకసారి తిరిగిన తర్వాత ఆ తర్వాత దేవాలయం గురించి లోపలికి వెళ్దాం. ఓకేనా?
సరే అండి.
ఆ స్ట్రక్చర్ ఏంటి?
ఆ స్ట్రక్చరు అది మూడు పూర్వక ఇంతకు ముందు అది దేవుని కడిగిన నీళ్లు పోయేటందుకు బయట అది సోమసూత్రం ఉండేది.
ఓకే
దీంట్లో పడేది ఆ నీళ్ళు, దేవుని కడిగిన నీళ్ళు డైరెక్ట్ దీంట్లో వేసేది బయటికి.
ఓకే ఓకే, ఇంకో కొంచెం ముందుకు పోదాం. కాళేశ్వరం దేవాలయంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న మహదేవ్పూర్ మీకు మధ్యలో వస్తుంది. ఇక్కడ నుంచే కాళేశ్వరం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఏరియాలో మహాదేవుని ఆలయం, శివాలయం ఇక్కడ ఉంటుంది. అతి పురాతన దేవాలయం, కాకతీయుల నాటి ఎప్పుడో ఆ టైంలో కన్నా పురాతనమైనది అనేది నా భావన. ఎందుకంటే ఇక్కడ ఉన్న విగ్రహాలు ఆ విధంగానే ఉంటాయి, చాళుక్యుల కాలం నాటి విగ్రహాలు ఉంటాయి. సో then ఈ దేవాలయము ఒక విశిష్టత ఏంటి, దానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కాకతీయుల కాలం నుంచి ఉన్న దేవాలయంలో ఇది ఒకటి. సో then చూద్దాము ఏమేమి ఉన్నాయి, మీరు కూడా చూడండి, స్టే ట్యూన్. చాలా పవిత్రమైన దేవాలయము, ఇక్కడ కోరుకున్న కోరికలు ఏవైనా నెరవేరుతాయి అని చెప్పేసి అని అంటారు.
నెరవేరు.
సో then అందుకే మీకు ఇక్కడ ఉన్న దేవాలయం గురించి చూపించడానికి ఈడికి వచ్చాను. సో then అయ్యగారితో మాట్లాడి ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, ఏమున్నాయి దేవాలయంలో, ఇంకా చూడాల్సిన ఏమున్నాయో చూద్దాం పదండి.
ఈ సాయినాథుడు, దత్తాత్రేయుడు, మేడి చెట్టు ఉండండి ఎండిపోయింది.
ఓకే
మేడి చెట్టు ఉండే ఎండిపోయింది. సాయినాథుడు, దత్తాత్రేయ స్వామి, ఈ రెండు మేడి చెట్టు కింద కట్టామండి.
ఓకే ఓకే.
ఇవి మేడి చెట్టు ఎండిపోయింది, గాలి వానకు పడిపోయి ఎండిపోయింది.
మేడి చెట్టు అది. ఓకే
ఇవన్నీ పూర్వకాల పురాతనమైన విగ్రహాలు ఇవన్నీ.
ఓకే
అవి కాకతీయ రాజులకు వాళ్ళు పరిపాలన చేసినప్పుడు పెట్టిన బాపతే ఇవి.
ఓకే
ఈ గణపతి, అమ్మవార్లు, ఆ విష్ణుమూర్తి, ఈ నందీశ్వరుడు, నాగమయ్య, ఇవన్నీ కూడా అప్పుడు పెట్టిన బాపతి.
ఓకే okay. గాయస్ చూశారు కదా, ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ గణపతి, అంతేకాకుండా ఇక్కడ ఒక నంది విగ్రహము, దీని తర్వాత ఇవి అంటే అన్నపూర్ణాదేవి అండ్ ఇంకా దేవతలు అని గణపతి ఉందంట, పార్వతమ్మ.
అన్నపూర్ణాదేవి, అనంగ్య గణపతి, పార్వతమ్మ, సుబ్రహ్మణ్య నాగేంద్రుడు.
గాయస్ ఎందుకని అంటే కాకతీయులు వచ్చినప్పుడు కాకతీయులు నిర్మించిన దేవాలయాలు నల్ల రాయితోటి నిర్మించారు. ప్రతి విగ్రహాన్ని కూడా అలానే చెక్కుండే. బట్ ఇవన్నీ వేరే రాయితోటి చేశాయి కాబట్టి దీన్ని చాళుక్యులు అంటే దాని ముందు తరం వాళ్ళు నిర్మించిన దేవాలయంగా చెప్తారు. సో then మీకు చరిత్ర గురించి చాలా తెలుసుకోవాలి. మహాదేవ్పూర్ అని అంటే ఇక్కడ ఒక కోట ఉండేది, పాలనలు జరిగాయి, చాలా జరిగాయి. కానీ కాలాంతరం ఇక్కడ ఉన్న కొన్ని స్ట్రక్చర్లు అనేటివి అంతరించిపోయినాయి. దానికి సంబంధించిన దాంట్లో మిగిలింది ఒకటే ఒకటి ఈ మహాదేవుని ఆలయం. కాబట్టి పురాతన దేవాలయం, ఎన్నో అభిషేకాలు, ఎన్నో పూజలు జరిగి కాబట్టి ఇలాంటి దేవాలయం దర్శించుకోవడం చాలా మంచిది.
చాలా పురాతనమైన,
ఏమంటారు అయ్య గారు, నేను చెప్పింది కరెక్టే అంటారా కాదా?
చాలా కరెక్ట్ అండి. పురాతనమైన దేవాలయం, చాలా అభిషేకాలు కొన్ని 1200 1400 ఏళ్ళ క్రితం. అంతకు మునుపు ఆ మహాదేవుడైన రాజు కట్టిండు, గుడి కట్టిండు. కానీ ఆ లింగం ఎవరు పెట్టిండు అన్నది ఎవరికి తెలియదు చరిత్రలో.
ఓకే.
అంతేకాని
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఆ విగ్రహాలు అంటే
ఆ నవగ్రహాలు అన్నీ పాతవి ఉండే, వాటి స్థానంలో కొత్తవి వేరే పెట్టినాం.
పెట్టారు. ఓకే, ఇక్కడ హోమం సంబంధించింది.
హోమము, కళ్యాణము, హోమము అప్పుడు శివరాత్రి అప్పుడు కళ్యాణం అది పడితే.
ఓకే ఓకే ఓకే.
ఇది ధ్వజస్తంభం.
ఈ దేవాలయం. ఓకే
ఈ ధ్వజస్తంభానికి తొడుగు తొడిగినాం, ఇత్తడి తొడుగు తొడిగి.
ఓకే
ఈ నందీశ్వరుడు
ఓకే.
ప్రతిష్ట దేవత
అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఏం కోరుకుంటారు? ఇప్పుడు నేను అన్నాను కదా, కాళేశ్వరంకి వచ్చిన ప్రతి భక్తుడు ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలి.
ఇది దర్శించుకోవాలి. ఇది చాలా పురాతనమైన దేవాలయం. అంతకుముందు కాళేశ్వరానికి పోయే రవాణా సౌకర్యం లేనప్పుడు దీన్నే బాగా అందరు ప్రాచుర్యంలో ఉండేదట వెనుక పూర్వకాలంలో. ఇది కాకతీయ రాజుల పరిపాలన చేసినప్పుడు మహాదేవుడు అనే రాజు అతని రాజ్యాన్ని చూడబోయేటప్పుడు ఈ శివలింగము ఎండకు ఎండుకుంటూ వానకు తడుచుకుంటూ ఉండేదట. ఆయన ఏం చేసిండు, ఈ గుడిని కట్టి ఇలా ఊరు లేకుంటే ఊరు నిలిపి మహాదేవుడు అని రాజు కట్టిన కాబట్టి మహాదేవపూర్ అని ఈ ఊరికి పేరు పెట్టిందని వెనుకటి పెద్ద మనుషులందరూ చెప్తారు సార్.
ఓకే
పూర్వకాల పెద్ద మనుషులందరూ కూడా ఈ మహాదేవుని ఆలయం సార్.
ఓకే. అయ్యగారు, ఈ దేవాలయం ఇది మొత్తం పురాతన పాతకాలం స్ట్రక్చర్.
ఇది మొత్తం పురాతనం, దీన్ని మేము ఏం ముట్టుకోలేదు, వట్టిగా ప్లాస్టింగ్ చేసినాం.
ఓకే
ఇవి అంతకుముందు 4 నల్లరాతి 4 పచ్చాల బండలు ఉండే, ఆ బండలకు సిమెంట్ తోటి ప్లాస్టింగ్ చేసి డిజైన్ చేసింది అంతే.
ఓకే. సిమ్. ఓకే. అంటే
మళ్ళా దేవుని స్లాబ్ కూడా 4 బండలతోటి స్లాబ్ పోసిండు.
ఓకే
4 అక్కడి నుంచి ఇక్కడ దాకా అందే 4 బండలే.
ఓకే ఓకే
ఆ బండలు మొత్తం ఇవి కూడా అన్ని బండలే, కానీ మేము ప్లాస్టింగ్ చేసినాం అన్నట్టు.
ఓకే. అంటే మొత్తం ఎన్ని పిల్లర్లు ఉన్నాయి ఇవన్నీ?
దానికి 22 పిల్లలు ఉన్నాయి సార్, 22 పిల్లలు ఉన్నాయి.
22 పిల్లర్లు. ఓకే
ఆ వెనుకట ఇంకా వాళ్ళు ఇవన్నీ బండలే మొత్తం, దీంట్లో వేరే ఏమి లేదు.
ఓకే ఓకే
అంతా వంకట వంకర బండలు ఉన్నాయని ప్లాస్టింగ్ చేసినాం మేము అంతే.
ఓకే. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు రోజులు గడుస్తున్న కొద్దీ కొన్ని మార్పులలో ఇది ఒక మార్పు.
మార్పు అంతే కానీ వేరే ఏం మార్పు చేయలేదు. అంత ప్లాస్టింగ్ ఇట్లా చేసి కొద్దిగా అన్ని రకాలుగా.
ఓకే. మనము ఇప్పుడు దేవాలయం ఎంట్రల్లో ఉన్నా కాబట్టి ఏమేమి విగ్రహాలు ఉన్నాయి?
సార్ ఇది అనుంగ్య గణాధిపతి, ఆజ్ఞా గణపతి, ఇది మహావిష్ణువు సార్, మహావిష్ణువు.
ఓకే ఓకే ఓకే
అది పార్వతీదేవి, ఉమాదేవి.
ఓకే. అంటే ఒక ఎగ్జాంపుల్ అక్కడ పురాతన విగ్రహాలు ఉన్నాయి కదా, దాని పేరు మీదనే వేరే కొత్త విగ్రహాలు పెట్టినట్టుగా ఇప్పుడు అర్థం, అంతే కదా?
కొత్త కొత్త అవి పాత పురాతనమైనవి.
ఓకే
దీన్ని ఆ లింగాన్ని మొత్తం తీయలేదండి, ఈ సైడ్ దేవతలన్నీ తీసింది.
ఓకే ఓకే.
ఇది పార్వతీదేవి, పార్వతమ్మ, ఈమె చాలా పురాతనమైన పార్వతమ్మ.
మీ ఓకే ఓకే.
ఈ లింగం ఈ
మీరు ఈ ఇవి రెండు ద్వారపాలకులు.
ద్వారపాలకులండి, నందీశ్వరుడు, చందీశ్వరుడు సార్, గణపతి, ఆజ్ఞా గణపతి, ఆజ్ఞా గణపతి సార్.
ఓకే, ద్వారపాలకులు. ఈ పైనున్నది గణపతి. ఓకే ఓకే, లోపలికి వెళ్దాం.
ఇది కూడా గణేశుని విగ్రహమేనండి.
ఓకే.
అది నాగేంద్ర స్వామి.
ఓకే.
ఇది మూల విరాట్ శ్రీ ఉమామహేశ్వర స్వామి అంటాం. మహాదేవుడు. ఈ లింగం పేరు మీదనే, ఈ గుడి పేరు మీదనే మహాదేవపురం అని వచ్చిందని చరిత్రలో ఉంది అని చెప్తారు సార్.
ఓకే.
మహాదేవపురం పేరు ఎట్లా వచ్చిందంటే ఆ కాకతీయ రాజు పరిపాలన చేసినప్పుడు మహాదేవుడు అని రాజు ఈ గుడిని కట్టి ఊరుని నిలిపిండు కాబట్టి ఈ ఊరికి మహాదేవపురం అని పేరు వచ్చిందని చెప్తారు సార్. సార్, ఇది వేల సంవత్సరాల నుంచి మహా అభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి విగ్రహం నుండి ఇది. దీన్ని చేసిన ఎటువంటి వారికైనా కోరికలు నెరవేరుతాయని అందరూ కూడా దీన్ని విశ్వసించి చాలామంది వస్తూ ఉంటారండి. దీనికి చాలా ఏళ్ళ నుంచి చరిత్ర గల ఈ లింగము. దీనికి పూజలు చేసిన వారికి అన్ని విధాల అనుకూలంగా ఉంటాయి అని అందరూ కూడా ఈ దేవుని మహాదేవుని సందర్శించి అందరూ కూడా ఎవరి వారి కోరికలు తీర్చుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి.